Telugu రాష్ట్రాల్లో megastar chiranjeevi గారికి ఉన్న క్రేజ్ గురించి మనం ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. కేవలం సినిమాలో నటించడమే కాకుండా ఎన్నో రకాల సేవా కార్యక్రమాలు తీసుకుంటూ దేశంలోనే నెంబర్ 1 హీరోగా ఆయన మారిన విషయం విదితమే. 150 సినిమాలు నటించిన చిరంజీవి గారు ప్రస్తుతం 150 సినిమా విశ్వంభర సినిమాతో త్వరలోనే ఆయన పుట్టినరోజు కానుకగా మనం ముందుకు రాబోతున్న విషయం విదితమే. ఇక ఇదిలా ఉండగా megastar chiranjeevi గారి గురించి మనం ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. పలు రకాల సేవా కార్యక్రమాలు చేసుకుంటూ ఆయన దూసుకెళ్తూ ఉంటారు. మరోవైపు ఒకనొక టైంలో రాజకీయాల్లో కూడా వచ్చారు, ఒక పార్టీని స్థాపించారు, ప్రజలు కూడా సేవలు అందించిన విషయం తెలిసిందే. ఆ తర్వాత రాజకీయాలకు దూరంగా ఉంటూ వస్తున్న megastar chiranjeevi గారు ఇటీవలే మళ్ళీ రాజకీయాలకు రానంటూ ఒక స్టేట్మెంట్ ఇచ్చిన విషయం విదితమే. అయితే గత కొన్ని రోజులుగా megastar chiranjeevi గారిని బీజేపీలో జాయిన్ చేయించాలని ఇప్పటికే బీజేపీ ప్రభావిత పెద్దలు అనుకున్న విషయం తెలిసిందే. దీనిపై అధికార ప్రకటన రావాల్సి ఉండగా ఇది ఒక రూమర్ అని తెలుస్తోంది. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం megastar chiranjeevi గారు ఇంకా కాంగ్రెస్లోనే ఉన్నారని చాలామంది కాంగ్రెస్ నేతలు అంటూ ఉన్నారు. అయితే చిరంజీవి గారింటికి తాజాగా కాంగ్రెస్ చీఫ్ రాహుల్ గాంధీ గారు రాబోతున్నారట. అలాగే తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా చిరంజీవి గారిని కలిసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయట. రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డి చిరంజీవి గారిని కలిసి మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వంలోకి ఆహ్వానించాలని చూస్తూ ఉన్నారట ఇరువురు. దీంతో షాక్లో ఉన్నారట తెలంగాణ మాజీ సీఎం కేసీఆర్ గారు. దీంతో తెలంగాణ రాష్ట్ర రాజకీయాలు ఒక్కసారిగా హీటెక్కబోతున్నాయట.